కార్యకర్తలు, నాయకుల్ని ఇబ్బంది పెట్టే లక్ష్యంగానే వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని మనం కనుక కంట్రోల్ చేయాలనుకోకపోతే, జగన్మోహన్ రెడ్డి గారికి మనం అంతా కూడా అండగా నిలబడాలా, జగన్మోహన్ రెడ్డి గారు వెనక నడవాలా అనే ఆలోచనతో కనుక మనం అంతా పనిచేయకపోతే మరలా మనం ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మనలో మనకి ఎన్నున్నా కూడా అందరూ కూడా మర్చిపోవాల్సిన పరిస్థితి, అందరూ కూడా పటిష్టంగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మనం మరొకసారిగా ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాతనే ప్రజలకు మంచి జరుగుతుంది, కార్యకర్త నాయకులు కూడా ఒక విలువ గౌరవం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను దయచేసి చెప్తా ఉన్నాను, తప్పకుండా కూడా మీరు అనుకోవచ్చు రాష్ట్ర కమిటీల్లో ఉన్నారు, జిల్లా కమిటీల్లో ఉన్నారు, నగర కమిటీల్లో ఉన్నారు కొంతమంది అని, వాళ్ళకి ఆ గౌరవం ఉండొచ్చు, కాదని చెప్పట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, ఏదైతే ఇప్పుడు మనం కొత్తగా డివిజన్ కమిటీలను వేస్తా ఉన్నామో, అంటే గ్రామ స్థాయి కమిటీలు, వార్డు కమిటీలు, డివిజన్ కమిటీలు అంటారు వీటిని. ఈ కమిటీల్లో వేసేటువంటి వ్యక్తులే, ఈ కమిటీల్లో పనిచేసేటువంటి వ్యక్తులే ఒక పిల్లర్స్ లాంటి వాళ్ళు, పార్టీకి వీళ్ళే పిల్లర్స్ లాంటి వాళ్ళు. వీళ్ళకే రేపొద్దున వీళ్ళు చెప్పినట్టుగానే మనము మంచి పనులు కానీ ఏదైనా కూడా ప్రజలకు చేయాలంటే ఈ కమిటీల్లో ఎవరినైతే మనం వేస్తామో వారికే మనం అవకాశం ఇవ్వాలా, వారికే గౌరవం ఇవ్వాలా అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఇప్పుడు వేస్తున్నటువంటి డివిజన్ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ డివిజన్ కమిటీలే మన పార్టీకి మూలాధారం, వాళ్ళే మన పార్టీకి మూల స్తంభాలు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సముచితమైనటువంటి న్యాయం, గౌరవం ఇవ్వాల్సిన ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈ కమిటీల్లో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక ఇంట్లో ముగ్గురు ఉన్నారనుకోండి, భార్య, భర్త, కొడుకు, ముగ్గురు కనుక యాక్టివ్ గా పనిచేసే వాళ్ళైతే ముగ్గురిని కూడా కమిటీలు వేస్తాం. ఒకరిని విద్యార్థి కమిటీల్లో లేదా యువజన విభాగంలో వేస్తాం, ఒకరిని మహిళా విభాగంలో వేస్తాం, ఇంకొకరిని పార్టీలో కానీ లేదనుకుంటే ఇంకొక విభాగం ఏదో ఒక బీసీసీఎల్, ఎస్సీసీఎల్ ఎక్కడో ఒక దగ్గర కానీ లేదా మెయిన్ పార్టీలో కానీ వేస్తాం. ఎంత మంది కష్టపడతా ఉంటారో, ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కష్టపడినా కూడా వారందరికీ కూడా మనం కార్యకర్తలు నాయకులుగా గుర్తించాలా, వారందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వాలా, వారందరికీ కూడా రేపు పొద్దున మనం వారందరికీ కూడా సముచితమైనటువంటి న్యాయం ఇవ్వాలనేదే మన పార్టీ లక్ష్యం. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడెక్కడైతే మన కార్యకర్త నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రేపు పొద్దున మనం ఇన్వాల్వ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ మళ్ళా మనం తర్వాత తర్వాత కూడా మీటింగ్లు పెట్టుకుంటాం. రెగ్యులర్ గా రాబోయే ఎలక్షన్స్ వరకు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఈ మరిన్ని విషయాలు, మిగతా విషయాలన్నీ కూడా నేను మీతో ఇండివిజువల్ గా ఉన్నప్పుడు కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.